రైట్, మనతో పాటు ABVP నాయకుడు, విద్యార్థి నాయకుడు పృథ్వీ ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడడం. చెప్పండి బ్రదర్, ముఖ్యమంత్రి దావోస్ పర్యటన చేస్తూ ఉన్నారు. సో పెట్టుబడులు తీసుకొస్తామంటా ఉన్నారు. మీ దానిపైన మీ స్ప- స్పందన ఏంటి?
ఓకే, అమెరికా వెళ్ళిండు. మేమేమంటున్నామంటే పెట్టుబడులు తీసుకొచ్చేదానికన్నా ముందు ఇక్కడున్న కంపెనీలు పోకుండా కాపాడండి సీఎం గారు.
ఉమ్.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు హైడ్రా హైడ్రామాతోటి, కరెంటు కోతలతోటి, మీరు విధిస్తున్నటువంటి పన్నులతోటి శాంతి భద్రతలు సిగ్గు లేకుండా హైదరాబాద్లో, హైదరాబాద్ నగరం మెట్రోపాలిటన్ సిటీ, ఆర్థిక రాజధాని అటువంటి హైదరాబాద్ నగరంలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టినవు. దాని ఇండికేషన్ ఏంది?
ఉమ్.
telangana రాష్ట్రంలో శాంతి భద్రతలు దెబ్బతిన్నాయని ఇండికేషన్ ఇచ్చినావు.
ఉమ్.
ఇటు ఒక పక్కనేమో రియల్ ఎస్టేట్ కుప్పకూలింది, రైతుల భూములు లాక్కుంటివి, హైడ్రా పేరుతో హైడ్రామా చేస్తేవి.
ఉమ్. ఉమ్.
ఇది అన్నీ చేస్తే ఉన్న కంపెనీలు పోతున్నాయి రా అయ్యా అంటే నువ్వు అమెరికా పోతా, సింగపూర్ పోతా, జపాన్ పోతా, కంపెనీలు చేస్తా. ఇవన్నీ బంద్ చేసి ఫస్ట్ ఇక్కడ ఉన్నటువంటి కంపెనీలు పక్క రాష్ట్రాలకు తరలిపోకుండా ఎట్లా కాపాడాలో దాని మీద ఒక ప్రణాళిక రూపొందించి ఇక్కడ ఉన్నటువంటి కంపెనీలలో కాపాడి telangana యువతకి ఉద్యోగాలు ఇచ్చే విధంగా చూడు ఫస్ట్.
ఉమ్. ఉమ్.
ఎప్పుడు అమెరికా పోయినా, మొన్న ఆడు పోయి పిల్ల కాలువని చూసి వచ్చిన, చిన్న మోరిని చూసి వచ్చి, ఆ నదిని చూసి వచ్చిన, మూసి సుందరీకరణ చేస్తాము గివ్వా.
ఉమ్.
మూసి నదిలో యాభై తొమ్మిది ఫార్మా కంపెనీల వ్యర్థాలు కలుస్తున్నాయి. మరి వాటిని మూస్తావా అన్నిటిని? ఆ ఫా ఫార్మా కంపెనీ వ్యర్థాలను ఏడగలుపుతావా అవన్నీ? ఆ వీటికి ఆల్టర్నేట్ చూపించిన తర్వాత కదా మూసిని సుందరీకరణ చేసేది. ఆచరణకు అమలు కానిటువంటి హామీలు అన్నీ ఇచ్చి ఇటు telangana రాష్ట్ర ప్రజల్ని ఆరు గ్యారంటీలు అడుగుతారని చెప్పి డైవర్షన్ పాలిటిక్స్, హైదరాబాద్ ఒకసారి, భూమి రైతుల భూములు ఒకసారి, ఇట్లా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ కాలం గడుపుతూ ఉన్నారు. ఆల్రెడీ సంవత్సరం మీద రెండు మూడు నెలలు అయిపోయింది, ఇంకేముంది ఇంత మూడున్నర ఏళ్ళు ఉన్నాయి. ఆ మూడున్నర ఏళ్ళు కూడా గిట్లనే టైంపాస్ చేసుకుంటా telangana రాష్ట్ర ప్రజలు మభ్య పెట్టుకుంటా డోకా చేస్తుంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. మేము ఒకటే చెప్తా ఉన్నాం రేవంత్ రెడ్డి గారికి, ఎవరైనా అందరం కూడా అడిగేది telangana అభివృద్ధి కోరు అభివృద్ధి కోరుకుంటున్నాము, telangana సంక్షేమం కోరుకుంటున్నాము. కాబట్టి మీరు సంక్షేమం అభివృద్ధి చేస్తా అంటే ఈ telangana రాష్ట్ర ప్రజలు, telangana విద్యార్థులు ఎవరు కూడా మిమ్మల్ని అపోజ్ చేయరు. ఫస్ట్ చెప్పేది ఏంటంటే పెట్టుబడుల తర్వాత కానీ telangana ఉన్న కంపెనీలు, telangana లో ఉన్నటువంటి ఫ్యాక్టరీస్, ఇండస్ట్రీస్ ఏవి కూడా తరలిపోకుండా వాటికి ఏది చేస్తే బాగుంటుందో మీరు ఒకసారి ప్రణాళిక రూపొందిస్తే బాగుంటుంది.
దావోస్ పర్యటనలో ముఖ్యమంత్రి గారు కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది. అందులో నేను పాలసీ మేకర్ని అంటూ నాకు అన్నీ తెలవాల్సిన అవసరం లేదు, ఎట్లా అభివృద్ధి చేయాలో మాకు తెలుసు అంటూ మాట్లాడతాను. దానిపైన మీ కమెంట్స్.
ఒక చిన్న విషయం అన్న, ఇప్పుడు డిగ్రీ పిల్లగాడు, పీజీ విద్యార్థికి ప్రతి విషయం పైన అవగాహన ఉంటుంది. నువ్వు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి, Telangana రాష్ట్రం అనేది చాలా స్ట్రగుల్ తర్వాత వచ్చినటువంటి రాష్ట్రం. ఒక పదేళ్ళు నియంత్రణ ఓడగొట్టి నిన్ను ఎన్నుకున్నది ఎందుకు? నువ్వు telangana రాష్ట్రానికి ఏదో చేస్తావు, రైతులకు, మహిళలకి, విద్యార్థులకి, కర్షకులకు, కార్మికులకు ఏదో చేస్తావని చెప్పి నమ్మకంతో నిన్ను గద్దెనెక్కిచ్చారు. ప్రతి విషయం నీకు అవగాహన లేవు ఉండకపోవచ్చు అంటే ఎందుకు మరి నేను చేసి అవగాహన వాళ్ళని చేసుకుంటాం కదా. మరి ఆ మాట ముందు ఎందుకు చెప్పలే? నేను పాలసీ మేకర్, నాకు అన్నిటి మీద అవసరం లేదు, నేను పాలసీలు చేస్తాను అని చెప్పాలి కదా. మరి అప్పుడు చెప్పకుండా ఇప్పుడు చెప్తే ఎట్లా? నువ్వు అమెరికా పోయి అంత అంటే ఇంతకుముందు రేవంత్ రెడ్డి గురించి telangana ప్రజలకు తెలుసు, కొద్దో గొప్ప దేశ ప్రజలకు తెలుసు. ఇప్పుడు అంతర్జాతీయంగా telangana ఇజ్జత్ తీసేసినటువంటి గొప్ప గనుడు రేవంత్ రెడ్డి. ఉన్నటువంటి పక్కన ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు, దేవేంద్ర ఫడ్నవీస్ అనర్గళంగా ఇంగ్లీష్లో మాట్లాడుతూ ఉన్నారు, సబ్జెక్ట్ తోటి విదేశీ కంపెనీలని ఆకర్షిస్తూ ఉన్నారు. ఈయన అనుకుంటా ఏమి చెవులో జుర్రిగా ఊదినట్టు ఊ ఏందా ఊహా ఏంది? నీకు రాకపోతే నీ IT శాఖ మంత్రిని IT శాఖ మంత్రిని మాట్లాడిపియాలి. ఎందుకు చెప్పిచ్చే తీసుకున్నాడు? ఎందుకు అవసరం లేదు కదా. కంపెనీలు అంటే IT శాఖ మంత్రి ఉంటాడు, ఐఏఎస్ ఆఫీసర్లు ఉంటారు, బ్యూరోక్రాట్స్ ఉంటారు. వాళ్ళతోటి నెగోషియేషన్ చేయించి మా telangana రాష్ట్రానికి వస్తే ఇటువంటి సౌకర్యాలు కల్పిస్తాము, అమెండిటీస్ ఇస్తాము, మీకు ఇటువంటి సబ్సిడీలు ఇస్తామని చెప్పి చెప్తే వాళ్ళు వస్తారు. నువ్వు ఊమా అంటే వాళ్ళు ఏమనుకుంటారు, ఈ telangana అంతా ఊమా ఉందనుకుని వాళ్ళు ఏడ వస్తారు, ఉన్నోళ్ళు పోతారు కదా. ఊమా బంద్ చేసి ఎవరైనా వచ్చిన వాళ్ళని పంపించి మాట్లాడిపిస్తే బాగుంటుందని చెప్పి కోరుకుంటున్నాం.
రేవంత్ రెడ్డికి ఎంతో మేధాశక్తి ఉంది, అందుకనే పర్యటనల కోసము అనేక దాఫలాలుగా పోతున్నాడు. telangana అభివృద్ధి కోసమే మా దృష్టి అంతా కూడా అని చెప్పి కూడా కాంగ్రెస్ నాయకులు చెప్తా ఉన్నారు.
ఈ ఏముంటుందన్న కాంగ్రెస్ నాయకులది, ఇలా నాయకుడు ఏం చేస్తే దానికి భజన చేయాలి. రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డిని అపోజ్ చేసేంత ఇప్పుడు లేదు. రేవంత్ రెడ్డి ఏం చేసినా కూడా ఇప్పుడు రేవంత్ రెడ్డి మోర్లకి నడుచుకుంటూ పోయినా కూడా telangana రాష్ట్ర ప్రజలు మోర్లకి వెళ్ళి ఎట్లా పోతే బాగుంటుంది ఇప్పుడు ఇప్పుడు అట్లుంటుంది. రాజకీయ పార్టీ నాయకులు ఏముంటుంది, వాళ్ళు ముఖ్యమంత్రి ఏం చేసినా కూడా ఏమో సామెత ఉంటుంది వెనకటికి, ఆయనకు నచ్చింది రంభ మునిగిందే గంగ అన్నట్టు. రేవంత్ రెడ్డి ఏం చేస్తే వీళ్ళందరూ దానికి భజన చేస్తారు. దానికి మనం పెద్దగా కాంగ్రెస్ నాయకులు దాన్ని విమర్శిస్తున్నారు, కాంగ్రెస్ నాయకులు రేవంత్ రెడ్డి సపోర్ట్ చేస్తామనంటే రాజకీయాలు అవన్నీ కామన్. ఏ రాజకీయ నాయకుడు వాళ్ళ పార్టీ నాయకుడు తప్పు చేస్తే తప్పని చెప్పారు వాళ్ళు. telangana రాష్ట్ర ప్రజలకు తెలుసు కదా తప్పేంది ఒప్పేంది అని చెప్పి. ఈడందరినీ నిండా ముంచి, రైతుల్ని ముంచినావు, విద్యార్థుల్ని ముంచినావు, కార్మికుల్ని ముంచినావు, కర్షకుల్ని ముంచినావు, మహిళల్ని ముంచినావు, అందరినీ ముంచింది అమెరికా పోతుంది పెట్టుబడులు అని చెప్పి. ఎందుకు పెట్టుబడులు, ఎవడికి పెట్టుబడులు, ఎందుకోసము, ఎవడికి వచ్చే పెట్టుబడులు, ఎవడికి ఎన్ని ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినావు telangana అధికారంలోకి వచ్చిన తర్వాత? ఇవన్నీ అడుగుతేనేమో డైవర్షన్ పాలిటిక్స్. అభివృద్ధి గురించి మాట్లాడిన లేడు. ఎప్పుడు వీళ్ళపైన వాళ్ళు, వాళ్ళపైన వీళ్ళు దాడులు చేసుకోవడం, విమర్శలు చేసుకోవడము ఇది కాదు కదా. telangana అభివృద్ధి గురించి ఎవరు మాట్లాడతలే, telangana రైతులకు ఎవరు ఏం కావాలో ఎవరు మాట్లాడతలే, విద్యార్థులకు ఏం కావాలో ఎవరు మాట్లాడతలే. పదేళ్ళు ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం.